ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 ఫిబ్రవరి 13 శుక్రవారం రోజు గోచార రీత్యా మిథున రాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈరోజు మిథున రాశి వారికి ఒక సంతోషకరమైన వార్త అందే అవకాశం ఉంది. చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి అనుకోని మార్గాల ద్వారా ధనం అందుతుంది. ఇది మీ సమస్యల్ని తక్షణమే పరిష్కరించడంలో సహాయపడుతుంది. సోదరి ప్రేమ మరియు కుటుంబ సభ్యుల సహకారం మీకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అయితే అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు మీ కోపాన్ని నియంత్రించుకోవడం చాలా అవసరం. లేదంటే మీకే నష్టం కలిగే అవకాశం ఉంటుంది. మీ భాగస్వామి లేనప్పటికీ వారి సాన్నిధ్యం మీకు అనుభూతిని కలిగిస్తుంది. ప్రేమ జీవితం లోతైన భావోద్వేగాలతో కొనసాగుతుంది. ఉద్యోగస్తులకి పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు లభించే అవకాశాలు ఉన్నాయి. అంకిత భావంతో పనిచేసే వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ రాశికి చెందిన పెద్దవారు ఖాళీ సమయంలో పాత మిత్రుల్ని కలుసుకుని ఆనందంగా గడుపుతారు. వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామి మీలోని మంచి గుణాల్ని ఎంతో ప్రశంసిస్తారు. మీపై ప్రేమ మరింత పెరుగుతుంది మరియు మీపై మరోసారి పడిపోవడం ఖాయం. మీ దేవతకి పసుపు పువ్వులు సమర్పించండి. శుక్రవారం రోజున స్త్రీలకి లేదా పేదలకి పసుపు చీరలు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు పెరుగుతాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశి మిథున రాశి అయితే కామెంట్లో తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.